గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆదివారం సాయంత్రం విజయవాడలోని రాజ్భవన్లో ఎట్ హోం కార్యక్రమం ఆహ్లాదకర వాతావరణంలో జరిగింది. Governor justice Abdul Nazeer tea party ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, ఆయన సతీమణి భువనేశ్వరి సహా పలువురు మంత్రులు, ప్రముఖులు హాజరయ్యారు. ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, హైకోర్టు న్యాయమూర్తులు, deputycmpawankalyan, మంత్రులు నారా లోకేష్, పయ్యావుల కేశవ్, అచ్చెన్నాయుడు, నారాయణ, పార్థసారథి, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్, సవిత, డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీఎస్, డీజీపీ, ఇతర సీనియర్ అధికారులు, రాజకీయ పార్టీల నేతలు కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా governor అబ్దుల్ నజీర్, సీఎం చంద్రబాబు పలు అంశాలపై కొద్దిసేపు చర్చించుకున్నారు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవానికి రాజ్భవన్ ప్రాంగణాన్ని పూలు, విద్యుత్ దీపాలంకరణతో అందంగా అలంకరించారు. కాగా డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణరాజు సీఎం చంద్రబాబుతో కొద్దిసేపు చర్చించారు. సీఎం చంద్రబాబు దంపతులు, governor Abdul Nazeer, high court C J Pawan Kalyan ఒకే చోట కూర్చుని ఆతిథ్యాన్ని స్వీకరించారు. మరోవైపు క్రీడాకారులు మంత్రి నారా లోకేష్ తో కొద్దిసేపు మాట్లాడారు. ఎమ్మెల్యేలు యార్లగడ్డ వెంకట్రావు, గద్దె రామ్మోహన్, శ్రీరామ్ తాతయ్య, మండలి బుద్ధప్రసాద్, వర్ల కుమార్ రాజా, ప్రజా ప్రతినిధులు, సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, సిపిఐ రామకృష్ణ, వివిధ పార్టీల ముఖ్య నేతలు, క్రీడాకారులు, అథ్లెట్ why జ్యోతి, కోనేరు హంపి తదితరులు హాజరయ్యారు.